OrganNews కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఘనంగా హోలీ వేడుకలు. హోలీ వేడుకల్లో పాల్గొన్న మాజీ మంత్రి మల్లారెడ్డి, తలసాని శ్రీనివాస్ యాదవ్. మెగాస్టార్ చిరంజీవికి మరో అరుదైన గౌరవం. U K parliament life achievement award. ఈ నెల పంతొమ్మిదిన అవార్డు అందుకోనున్న చిరంజీవి. ఒక్కసారిగా కొండెక్కిన బంగారం. హైదరాబాద్ లో పది గ్రాముల బంగారం తొంభై వేలు. సికింద్రాబాద్ మోండా డివిజన్ బండిమెట్ హోలీ వేడుకల్లోని తలసాని శ్రీనివాస్ యాదవ్ పాల్గొన్నారు. బారాస నాయకుడు నాగుల ఆధ్వర్యంలోని జరిగిన హోలీ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ రెయిన్ డాన్సుల్లోని పాల్గొని సంబరాలు జరుపుకున్నారు. మెగాస్టార్ చిరంజీవికి మరో అరుదైన గౌరవం దక్కింది. చిరంజీవికి యూకే పార్లమెంట్ లైఫ్ అచీవ్మెంట్ అవార్డుతో సత్కరించనుంది. సినీ రంగానికి చిరంజీవి అందిస్తున్న విశేష సేవలకు గుర్తింపుగా చిరంజీవికి ఈ అవార్డు అందించనుంది యూకే పార్లమెంట్. ఈ నెల పంతొమ్మిదిన ఈ అవార్డు అందుకోనున్నారు చిరంజీవి. ఒక్కసారిగా బంగారం ధరలు కొండెక్కాయి. హైదరాబాద్లో పది గ్రాముల బంగారం తొంభై వేల రూపాయలకు చేరుకుంది. లక్ష మూడు వేలకు కిలో వెండి ధర ఉండగా పలు దేశాల ఉత్పత్తులపై ట్రంప్ సుంకాల ప్రభావంతో అంతర్జాతీయంగా ఏర్పడుతున్న ఆర్థిక అనిశ్చితిగా దీనిని అభివర్ణిస్తున్నారు. సికింద్రాబాద్ బోయిన్పల్లి మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి నివాసంలో హోలీ సంబరాలు నిర్వహించారు. ఈ వేడుకల్లో మల్కాజ్గిరి ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి, మల్లారెడ్డి కుటుంబ సభ్యులు పాల్గొని హోలీ వేడుకలు జరుపుకున్నారు. అనంతరం మల్లారెడ్డి ఎప్పటిలాగే తనదైన శైలిలో అల్లుడు రాజశేఖర్ రెడ్డితో బ్యాండ్ వాయించి చిన్నారులతో డాన్సులు, స్టెప్పులు వేసి హంగామా చేశారు. పెద్దపల్లి ధర్మారం మండల కేంద్రంలోని ఒక్క రూపాయికే లీటర్ పెట్రోల్ దొరకటంతో వాహనదారులు ఎగబడ్డారు. పెట్రోల్ బంక్ వద్ద బారులు తీరారు. కొత్తగా ఓ యూట్యూబ్ ఛానల్ పెట్టిన సందర్భంగా సబ్స్క్రైబ్ చేసుకున్న వంద మందికి రూపాయికే లీటర్ పెట్రోల్ ఆఫర్ ఇచ్చారు. దాంతో మొదట సబ్స్క్రైబ్ చేసుకున్న వంద మందికి యూట్యూబర్ రూపాయికి లీటర్ పెట్రోల్ పోయించారు.
నల్గొండ జిల్లా పోలీస్ కార్యాలయంలోని హోలీ వేడుకలు ఘనంగా జరిగాయి. ఏఎస్పీ మౌనిక, డీఎస్పీ శివరాంరెడ్డి సహా పోలీస్ అధికారులు సిబ్బందితో కలిసి డీజే డాన్సులకు స్టెప్పులు వేశారు. రంగురంగుల హోలీ అందరి జీవితాలు సంతోషంగా సాగాలని జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ జిల్లా ప్రజలందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. కరీంనగర్ పట్టణంలోని పదకొండవ డివిజన్లోని రాజీవ్ పార్కు సమీపంలో రాజీవ్ కమిటీ ఆధ్వర్యంలో హోలీ పండుగను పురస్కరించుకుని వేడుకలు జరుపుకునేందుకు ప్రత్యేక ఏర్పాట్లను చేశారు. ఈ కార్యక్రమానికి డివిజన్ మాజీ కార్పొరేటర్ దిండిగల్ మహేష్ దంపతులు హాజరై వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఒకరికొకరు సహజ సిద్ధమైన రంగులు చల్లుకుంటూ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. డీజే పాటలతో నృత్యాలు చేశారు. డివిజన్లో చిన్న పెద్ద, పురుషులు మహిళలు అని తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ వేడుకల్లో పాల్గొని సంబరాలు జరుపుకున్నారు. ముఖ్యంగా చిన్నారులు ప్రత్యేకమైన ఆట బొమ్మలతోటి నీళ్లు చల్లుకుంటూ సందడి చేశారు. ఈ సందర్భంగా మాజీ కార్పొరేటర్ దిండిగల్ మహేష్ మాట్లాడుతూ పద్నాలుగవ డివిజన్లోని రాజీవ్ కమిటీ ఆధ్వర్యంలో ఈ వేడుకలు ఏర్పాటు చేశారని వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. అదేవిధంగా డివిజన్లోని ప్రతి పండుగకు వేడుకలు నిర్వహిస్తామని, దసరా, దీపావళి, వినాయక చవితి, న్యూ ఇయర్ వేడుకలను కూడా డివిజన్ ప్రజలందరికీ సమక్షంలోనే జరుపుకుంటామని తెలిపారు. అదేవిధంగా రంగురంగులతోటి ఈ హోలీ పండుగ అయితే ఎలా జరుపుకుంటామో డివిజన్లలోని ప్రతి ఒక్కరి కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలని, ఎల్లప్పుడూ ఇదే విధంగా వేడుకలు జరుపుకోవాలని వారు ఆకాంక్షించారు.
ఈరోజు పద్నాలుగో డివిజన్ మంకమ్మ తోట రాజీవ్ కమిటీ వారి ఆధ్వర్యంలో ఇక్కడ హోలీ సంబరాలు ఘనంగా నిర్వహించుకుంటున్నాము. ప్రత్యేకంగా ఇలా పాల్గొన్నటువంటి మా జిల్లా మా మా డివిజన్ మహిళలకు, పురుషులకు, పిల్లలకు, పెద్దలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హోలీ శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు కవరేజ్ చేస్తున్నటువంటి మైత్రి ఛానల్ కానీ, సిటీ కేబుల్ కానీ ఇటువంటి కార్యక్రమాలను ఎంతో ఉత్సాహపరుస్తున్నటువంటి ఈ కార్య ఈ ఛానల్స్ వాళ్ళకు కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటాం. అదేవిధంగా రాబోయే కాలంలో మా డివిజన్లో ఉండే ప్రజలందరూ అందరూ సుఖశాంతాల షో ఈ రోజే కాకుండా మూడు వందల అరవై ఐదు రోజులు ప్రతి ఒక్క పాప పెద్దలందరూ కూడా సంతోషంతో ఇదే ఏ రోజైతే మేము కలర్లతో సంబరాలు జరుపుకుంటున్నామో వాళ్ళ జీవితాలు కూడా ఇదే కలర్ల మాదిరిగా సంతోషంగా సుఖ సంతోషాలు ఉండాలని కోరుకుంటూ రాబోయే రోజుల్లో ప్రతి సంవత్సరం ఇక్కడ హోలీ సంబరాలు కాకుండా మన బతుకమ్మ సంబరాలు, దసరా సంబరాలు, న్యూ ఇయర్ సంబరాలు ప్రతి కార్యక్రమం నిర్వహించుకుంటారు. రాబోయే రోజులలో కూడా ప్రతి కార్యక్రమం ఇలా నిర్వహించుకుంటారని మా ప్రజల తరఫున తెలియజేస్తున్నాను. నా పేరు దిండియాల మహేష్, మాజీ కార్పొరేటర్.
హ్యాపీ హోలీ అందరికీ. పద్నాలుగో డివిజన్ రాజీవ్ పార్క్ ఆధ్వర్యంలో మేము ఈరోజు హోలీ సంబరాలను ఘనంగా నిర్వహించుకుంటున్నాము. ఈ హోలీ పండుగ రెండు టూ డేస్ జరుపుకుంటాము. నిన్న రాత్రి హోళిక దహనం చేయడం కామదహనం అంటారు. ఈరోజు అన్ని రంగులు పూసుకొని చిన్న పెద్ద తేడా లేకుండా అందరం అధర్మం మీద విజయం, ధర్మం విజయంగా సంకేతంగా ఈరోజు మనం ఈ హోలీ పండుగ జరుపుకుంటున్నాం. చిన్న పెద్ద లేకుండా అందరం మేము డైలీ సిచ్యువేషన్లో ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నప్పటికీ ఈరోజు అందరం మేము ఇక్కడ ఒక గ్యాదర్ అయ్యని చెప్పేసి గ్యాదర్ అయ్యి హ్యాపీగా జరుపుకున్నాం. Thank you, thank you all. Galipalli Anitha.
మనలో ఉన్న దుష్టబుద్ధిని, కామాన్ని త్యజించి రంగుల పండుగ జరుపుకోవాలని శ్రీనివాస ఆచార్యులు అన్నారు. పెద్దపల్లి పట్టణంలోని విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఘనంగా కామదహన వేడుకలు జరుపుకున్నారు. పట్టణ ప్రజలు రంగులు పూసుకుని ముందస్తు హోలీ వేడుకలు జరుపుకున్నారు. లోక కళ్యాణార్థం విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో కామదహనం చేపట్టారు. మనలో ఉన్న దుష్టబుద్ధి, కామాన్ని త్యజించి రంగుల పండుగ జరుపుకోవాలని కోరుకున్నారు.
ఓం శ్రీమాత్రే నమః. మన పెద్దపల్లి పట్టణంలో అంగరంగ వైభవంగా కామదహన కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో. ఈరోజు ఈ కార్యక్రమం లోక కళ్యాణార్థమై విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరూ కూడా కామము, క్రోధము, మోహము, మదము, మత్సరము అన్నీ విడిచిపెట్టి చక్కగా శక్తివంతమైన జీవన విధానాన్ని సుఖ సంతోషాలతో గడపాలి అని చెప్పేసి, లోకమంతా సుఖంగా ఉండాలని చెప్పేసి ఈ ఫాల్గుణ మాసంలో చతుర్దశి రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని మనం నిర్వహించుకున్నాం. మాసానాం మార్గ శీర్షోహం ఋతూనాం కుసుమాకరః అని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినట్లుగా ఇప్పుడు మనం వసంత ఋతువులోకి అడుగు పెడుతూ ఉన్నాం. శిశిర ఋతువు నుంచి ఈ మాసంతో శిశిర ఋతువు పూర్తి చేసుకొని ఉగాది నుంచి వసంత ఋతువులోకి అడుగు పెడుతూ ఉన్నాం. అంటే ఇప్పుడు చెట్లన్నీ కూడా ఆకులు రాలుస్తూ వసంతంలో చెట్లు చిగురిస్తూ ఉంటాయి. ఆ విధంగా మన జీవితమంతా కూడా రంగులమయ్యే విధంగా రేపు హోలీ పండగ నిర్వహించుకోబోతున్నాం. ఈరోజేమో మనమంతా కూడా మనలో ఉన్న దుష్టబుద్ధిని, కామాన్ని అన్నిటినీ త్యజించి రేపటి నుంచి రంగులు పూసుకుంటాం. ఆ రంగులు కూడా ప్రకృతితో వచ్చిన రంగులు మాత్రమే పూసుకోవాలి. ప్రకృతికి విరుద్ధమైన రంగులు పూసి ఒకరిని ఇబ్బంది పెట్టే పండగ పండగ కాదు. చక్కగా అందరం కలిసి మన జీవితాన్ని రంగుల పండగ చేసుకొని ఉగాదికి మనం సంసిద్ధమవుతాం. ఇదే మన ఋషువులు మనకు అందించినటువంటి చక్కటి హోలీ. అదేవిధంగా శంకరుడు లోక కళ్యాణార్థం దక్ష యజ్ఞం అయిన తర్వాత యోగమాయలోకి తపస్సులోకి వెళ్తాడు. అప్పుడు పార్వతీదేవి శంకరుడి ద్వారా సంతానము ఏదైతే దక్షయజ్ఞంలో రాక్షసులు దేవతలందరినీ ఇబ్బంది పెడుతూ ఉన్నారో ఆ రాక్షస సంహారం కోసం శివుడు పార్వతీ ద్వారా లభించిన సంతానంతో ఆ రాక్షస సంహారం జరుగుతుంది కనుక కాముడు శివుణ్ణి ప్రేరేపిస్తాడు సంతానం కొరకు. అప్పుడు శివుడు తపస్సులో ఉన్నవాడై కాముణ్ణి మూడవ నేత్రం ద్వారా దహించి వేస్తాడు. అంటే కామ దహనం జరుగుతుంది. ఆ ఉద్దేశం చేత కూడా మనం ఈరోజు కామదహన కార్యక్రమాన్ని నిర్వహించుకుంటాం. లోకమంతా కూడా క్షేమంగా ఉండాలని విశ్వ హిందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. జై శ్రీ.
పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం కొమిర గ్రామంలో ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు చిత్రపటానికి పాలాభిషేకం చేసిన దళిత సంఘం నాయకులు. కొమిర గ్రామంలోని దళిత కులస్తులకు అంబేద్కర్ దళిత కుల సంఘ భవన నిర్మాణ మంజూరు చేసినందుకు కృతజ్ఞతగా గ్రామ దళితులు ఆధ్వర్యంలోని పాలాభిషేకం నిర్వహించి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు గెలిచినప్పటి నుండి గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా కుల సంఘాల భవనాలు మంజూరు చేస్తూ గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న ఎమ్మెల్యేకు కృతజ్ఞతగా పాలాభిషేకం చేశామని వారన్నారు.
జై CONGRESS, జై జై విజయన్న, జై విజయన్న,
విజయన్న గారి నాయకత్వం, విజయన్న గారి నాయకత్వం, జై విజయన్న, జై విజయన్న.
జై CONGRESS, జై విజయరమణారావు, జై జై
విజయన్న గారి నాయకత్వం, జై విజయన్న, విజయన్న గారి నాయకత్వం, జై CONGRESS,
జై విజయన్న, జై CONGRESS, జై విజయన్న,
జై జై CONGRESS.
వాళ్ళు పోసాక మళ్ళీ మీరు
పాయింట్ వేసుకోవాలి నువ్వు సగం సగం చేస్తావు ముచ్చట. నా పెళ్ళి అల్లనే కావాలని మొక్కు.
పెద్దపల్లి ఎమ్మెల్యే గారు, మా విజయరమణ గారు, మా అన్నగారు మేము అడగంగానే వచ్చి మా కొమిర విలేజ్కి వచ్చి ఎస్సీ కాలనీకి వచ్చి ఐదు లక్షల రూపాయలు నేను అడగంగానే ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేసిండు. ఆయనకు కృతజ్ఞతలు.
విలేజ్ పెద్ద కొమర గ్రామం, మండల్ ఓదెల, పెద్దపల్లి డిస్టిక్. మన పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణ అన్న గారు మాకు నిన్న రావడం జరిగింది. వచ్చి కమిటాల అడుగుతూనే ఐదు లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. దానికి సందర్భంగా ఇలా పాలాభిషేకం చేయడం మా ఎస్సీ కాలనీ తరఫున అందరు టోటల్ మెంబర్స్ అందరు వచ్చి పాలాభిషేకం చేయడం జరిగింది. జై విజయన్న, జై విజయన్న.
అప్రజాస్వామికంగా రాష్ట్రాన్ని పరిపాలిస్తూ CONGRESS చేస్తున్న మోసాలపై తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పాల్సి వస్తుందని మాజీ మంత్రి జగదీష్ రెడ్డిని సస్పెండ్ చేశారని అన్నారు. BRS నాయకులు మాజీ మంత్రి కేటీఆర్ పిలుపు మేరకు పెద్దపల్లి నియోజకవర్గం ఇన్ఛార్జి దాసరి మనోహర్ రెడ్డి ఆదేశాల మేరకు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి సస్పెండ్ను నిరసిస్తూ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్నా నిర్వహించిన BRS నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ CONGRESS పార్టీ ప్రజలను మోసం చేసి గద్దెను ఎక్కి రైతులను మోసం చేస్తున్న CONGRESS అసెంబ్లీలో సమాధానం చెప్పాల్సి వస్తుందని, ఎవరు మాట్లాడితే వారిని సస్పెండ్ చేస్తున్న CONGRESS పార్టీ నాయకులు వారిని సస్పెండ్ చేయడం ఒక దుర్మార్గంగా భావిస్తున్నాం. ప్రజలకు మాయమాటలు చెప్పి గద్దెనెక్కిన CONGRESS ప్రభుత్వం ఇలా BRS నాయకులను సస్పెండ్ చేయడం బాగోలేదని, మా నుంచి కానీ ప్రజల నుండి కానీ తప్పించుకోలేవని హెచ్చరించిన BRS నాయకులు.
ఏదైతే అసెంబ్లీలో మాట్లాడిన జగదీశ్వర్ రెడ్డిపై సస్పెన్షన్ తీసుకొచ్చి అసెంబ్లీని బంద్ చేసిరో, ఇవాళ CONGRESS ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గమైన పాలనను నిలదీసినందుకు ఇవాళ BRS పార్టీ ఎమ్మెల్యేలను సస్పెండ్ చేసి ఇవాళ ప్రజాస్వామ్యాన్ని కుల్లగొడుతున్న ఈ CONGRESS ప్రభుత్వము గద్దె దిగేదాకా కూడా ఎక్కడ కూడా విడిచిపెట్టే ప్రసక్తే లేదు. ఇవాళ పెద్దపల్లి నియోజకవర్గం దాసరి మనోహర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ ఈ ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేసి ఇవాళ ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం CONGRESS ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో, ఆరు గ్యారంటీలని ముందుకు పోతుందో, ఆ ఆరు గ్యారంటీలు ప్రజలకు ఇవ్వాలని చెప్పి అడిగినందుకు మన ఎమ్మెల్యేలను నోరుగట్టేయడం, సస్పెండ్ చేయడము, ఇవాళ ప్రజలను మోసం చేస్తూ అబద్ధాలు ఆడుతూ ఎక్కడికి పోయినా కూడా వంద అబద్ధాలతోటే ఇవాళ CONGRESS ప్రభుత్వం వెల్లదీస్తున్నదే తప్ప ప్రజలకు ఈ రోజు వరకు కూడా ఏ ఒక్క సంక్షేమ పథకాన్ని అందించిన పథకాలు లేవు. ఇవాళ ప్రజలను మోసం చేస్తూ ఇవాళ వేలాది మంది రైతులు పొలాలు ఎండిపోయి ఏడుస్తున్నారు. తలలు పట్టుకొని ఉర్లు పెట్టుకున్న కార్యక్రమం తీసుకొచ్చారు. నాడు ఏదైతే CONGRESS ప్రభుత్వం గతంలో పదేళ్ల క్రితం
అప్రజాస్వామికంగా ఇలా ఫోర్ ట్వంటీ హామీలపై CONGRESS చేస్తున్న మోసాలపై ఆరు గ్యారెంటీల పేరుతో హామీతో ఇలా తెలంగాణ ప్రజలను వంచిన విషయంపై అసెంబ్లీపై ఏదైతే సమాధానం చెప్పాల్సి వస్తుందని జగదీశ్వర్ రెడ్డి గారిని ఇలా అప్రసంగా సస్పెండ్ చేయడాన్ని ఇలా BRS పార్టీ అధినేత వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారి పిలుపు మేరకు, అదేవిధంగా పెద్దపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన మా దాసరి మనోహర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇలా పెద్దపల్లి నియోజకవర్గ స్థాయిలోని BRS కుటుంబ సభ్యులందరం కలిగి కలిసి ఇలా పెద్దపల్లి బస్టాండ్, అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ముందట ఇలా ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇలా ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా కేవలం డైవర్షన్ పాలిటిక్స్, ఏదైతే అసెంబ్లీలో చర్చ జరగాలి, ఈ యొక్క ఏ విషయంపై ప్రశ్న అడగంగానే ఇలా ఒక దుర్మార్గమైన చర్యగా వారిని సస్పెండ్ చేయడాన్ని మేము తీవ్రంగా నిరసిస్తున్నాం. ప్రజలకు మోసం చేసి, ప్రజలను మాయమాటలు చెప్పి, ప్రజలను వంచించి ఎలా CONGRESS గద్దెనెక్కిందో ఆ ప్రజలకు ఎటువంటి న్యాయం చేయకుండా ఆడబిడ్డలకు ఇరవై ఐదు లక్ష ఇరవై ఇరవై ఐదు వందలు అని అని చెప్పి, అదేవిధంగా వచ్చే నెల నుంచెల్లే నాలుగు వేల పెన్షన్, రైతు భరోసా, ఇలా అనేక హామీలను, దొంగ ఫోర్ ట్వంటీ హామీలను ఇచ్చిన CONGRESS ప్రభుత్వం నిలదీస్తూనే ఒక ఉద్దేశంతో ఇలా సస్పెండ్ చేయడాన్ని నిలదీస్తున్నాము. నువ్వు అక్కడ బయట ఏదైతే అడిగితే కేసులు, అసెంబ్లీలో అడిగితే ఇలా సస్పెన్షన్, ఇది CONGRESS పరిస్థితి. మీరు మా నుంచి కానీ ప్రజల నుంచి కానీ తప్పించుకోలేరు. మేము దీన్ని ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డకు మీ యొక్క దుర్మార్గం పాలన చే చేరవేయే దిశలో మేమంతా ఇలా ధర్నాకారం చేస్తున్నాము. ఇప్పటికైనా ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్రాన్ని ఆ రోజు అభివృద్ధి చేసింది, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించింది. రేపు తెలంగాణ రాష్ట్రాన్ని నువ్వు ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధిని చిన్నాభిన్నం చేస్తున్నావు, దాన్ని మళ్ళీ తిరిగి ఈ యొక్క అభివృద్ధి గాడిలో పెట్టేది కేసీఆర్ గారని గుర్తుంచుకోవాలి మేము తెలియజేస్తున్నాం.
కరీంనగర్లో హోలీ పండుగలో కేంద్ర మంత్రి ఎంపీ బండి సంజయ్ కుమార్ యువకులతో ఆడి పాడారు. సంజయ్ దంపతులు ఒకరికొకరు రంగు పూసుకుని సంబరాలు ప్రారంభించారు. నగరంలోని బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఎంపీ కార్యాలయం వద్ద రంగులు చల్లుకుని ఘనంగా సంబరాలు జరుపుకున్నారు. వేడుకలు జరుపుకునేందుకు ప్రత్యేక ఏర్పాట్లను చేశారు. ఈ సందర్భంగా ఒకరికొకరు సహజ సిద్ధమైన రంగులు చల్లుకుంటూ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. డీజే పాటలతో నృత్యాలు చేశారు. డివిజన్లో చిన్న పెద్ద, పురుషుడు మహిళలు అని తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ వేడుకల్లో పాల్గొని సంబరాలు జరుపుకున్నారు.
భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరికి విముక్తి కోసం, అణగారిన వర్గాల కోసం తమ ప్రాణాలను తృణప్రాయంగా వదిలిన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమరవీరుల ఆశయాలను కొనసాగించడానికి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ శ్రేణులు మరింత పట్టుదలతో ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రజా ఉద్యమాలు నిర్వహించాలని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే చాడా వెంకటరెడ్డి సిపిఐ శ్రేణులకు పిలుపునిచ్చారు. శుక్రవారం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధుడు సిపిఐ కరీంనగర్ జిల్లా మొట్టమొదటి కార్యదర్శి అనభేరి ప్రభాకర్ రావు డెబ్బై ఏడవ వర్ధంతి సందర్భంగా నగరంలోని వెంకటేశ్వర టెంపుల్ ముందు గల అనభేరి ప్రభాకర్ రావు విగ్రహానికి సిపిఐ జిల్లా కార్యదర్శి మర్రి వెంకటస్వామితో కలిసి చాడా వెంకటరెడ్డి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
అనభేరి సింగిరెడ్డి అమర వర్ధంతి సభ ఎందుకు వస్తుంది? ఎందుకు వస్తుంది? ఇన్ని సంవత్సరాలైనా ఎందుకు రావాలి అంటే ఆనాడు మొత్తం దేశానికి అంతటికీ స్వాతంత్రం వచ్చిన పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వాతంత్రం వచ్చిన హైదరాబాద్ సంస్థానం నైజాం రాజు మాత్రం ఈ హైదరాబాద్ సంస్థానాన్ని స్వతంత్ర దేశంగా ప్రకటించుకోవడంతో ఏదేమైనప్పటికీ అప్పటికే కమ్యూనిస్ట్ పార్టీ తెలంగాణలో స్థాపించబడి బద్దం ఎల్లారెడ్డి గారి కార్యదర్శిగా ఉన్న నేపథ్యంలో ఆంధ్ర మహాసభ మరి కార్మిక సంఘాల నాయకులు ఉవ్వెత్తున ఈ వెట్టి చాకిరి బానిసత్వం పోవాలని ఊరూరా ఉద్యమాలు, పోరాటాలు, సంఘాలు పెట్టి సమితమవుతున్న తరుణం అది. ఆ తరుణంలో వైపున ఆంధ్ర మహాసభ పదిహేను ఆంధ్ర మహాసభ భువనగిరిలో రావినారాయణ గారి అధ్యక్షతన పిలిపించింది. సంఘాలు పెట్టండి ఊరూరా, మరి దొరలను తరిమి కొట్టండి, ఏదైనా దున్నేవాడికే భూమి నిదానాన్ని ముందుకు తీసుకొచ్చి ఆ తర్వాత కమ్యూనిస్ట్ పార్టీ పిలిపించింది. ఇవన్నీ పిలుపులో భాగంగా మరి స్వాతంత్రం ఆగస్టు పదిహేను పది నలభై ఏడు వచ్చినప్పటికీ తెలంగాణకు స్వాతంత్రం రాలేదు. కాబట్టి సెప్టెంబర్ పదకొండు పది నలభై ఎనిమిదిన ఈ తెలంగాణ సాయుధ పోరాటాన్ని పిలిపించారు. రావినారెడ్డి, బద్దమిరెడ్డి, మగ్దుమోయిద్దీన్, రాజభద్ర గౌడ్ పిలిపించారు. ఆ పిలుపు ప్రభంజనమై ఊరు వాడ ఉప్పనే ఎక్కడికక్కడికి మరి కత్తులు కటాలతో ఈ వట్టి మత్తులు మనుషులే మరి ఉక్కు మనుషులుగా మారిపోయి మరి తుపాకులు బట్టి ఆయుధాలు బట్టి ఎక్కడికక్కడికి మరి ఆనాడు దొరతనాన్ని మెడలు వంచి గడీల దొరను గడగడలాడించినటువంటి త్యాగాల పోరాట నేపథ్యం అది తెలంగాణ సాయుధ పోరాటం. అప్పుడే మరి దొరల గుండెల్లో గుబులుగా నిలిచినట్టు పోరాటం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆ పోరాటం అప్పుడు అనభేరి ప్రభాకర్ రావు గారు ఎవరు? ఆయన పోలంపల్లి ఒక దేశ కుటుంబంలో పుట్టి మరి వందలాది ఎకరాల భూమి నుండి వత నుండి భార్య పిల్లల నుండి కూడా త్యాగం కొరకు, అంటే ఈ ప్రజల విముక్తి కొరకు త్యాగం చేసే లక్ష్యంగా నా ప్రాణాలు లెక్క చేయకుండా నేను ప్రజల కొరకు నా ప్రాణాన్ని సమర్పిస్తానని చెప్పి ఆయన మరి అనేక అన్ని అలా అన్ని అన్ని అంగులు డంగులు ఉన్నప్పటికీ కూడా మరి ఆయన ఈ ఆంధ్ర మహాసభలో చేరి కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడిగా, తొలి కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా కార్యదర్శిగా అనభేరి ప్రభాకర్ రావు ఇప్పటికీ మనం తలుచుకుంటామంటే ఆయన చేసిన త్యాగం అనేది మనం తప్పనిసరిగా చెప్పక తప్పదు. ఆ తర్వాత సింగిరెడ్డి భూపతి రెడ్డి ఆంధ్ర మహాసభ అధ్యక్షుడు, ఇంకా పది మంది మరి అక్కడ అక్కడక్కడ ఇక్కడ మా మొగులపురం పోలు లేకుంటే మన రాగిడి మద్దికుంటోళ్ళు ఇక్కడ చాలా చోట్ల మరి కరీంనగర్ అప్పుడు ఉన్నటువంటి తాలూకా మరి ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితి ఆనాడు త్యాగాలు వెలకట్టలేదు. ఏమిటి ఆనాడు ఎక్కడికి వెళ్ళినా అయాని బాంచాన్ని కాల్పుతానాల్సిందే. మరి ఆ రోజు ఎలాంటి స్వేచ్ఛ లేదు, హక్కులు లేవు. అందుకనే దున్నేవాడికనే భూమి నినాదంతో ఇవాళ తెలంగాణలో పంచిన భూములు పది లక్షలైతే దేశవ్యాప్తంగా ఈ పిలుపు ప్రభంజనమై అనేక చోట్ల భూములు ఇవాళ పేదలు దక్కాయంటే తెలంగాణ సాయుధ పోరాట పిలుపు మాత్రమే అనే విషయాన్ని ఇక్కడ మనం గుర్తు చేసుకోవాలి. త్యాగాలు వెలకట్టలేనటువంటి. అందుకనే ఇక్కడ మనం అనుకున్నాం దొడ్డి తొలి అమరు దొడ్డి కొమరయ్య లేదా ఐలమ్మ చాకలి ఐలమ్మ లేకుంటే అనేక మంది నేల కొరిగినటువంటి, అంటే వాళ్ళు త్యాగాలు చేసిన మాట నిజమే. తొలి అమరు దొడ్డి కొమరయ్య నేల కొరిగాడు, కానీ చాకలి ఐలమ్మ ఏమో ఆ వెట్టి చాకరి దానిలో మరి ఆమె కూడా అనేక త్యాగాలు చేసి అనేక కష్ట నష్టాలు పడ్డ గురి అయినటువంటి పరిస్థితి మనకు తెలుసు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఘనంగా హోలీ వేడుకలు. హోలీ వేడుకల్లో పాల్గొన్న మాజీ మంత్రి మల్లారెడ్డి, తలసాని శ్రీనివాస్ యాదవ్. మెగాస్టార్ చిరంజీవికి మరో అరుదైన గౌరవం. U K parliament life achievement award. ఈ నెల పంతొమ్మిదిన అవార్డు అందుకోనున్న చిరంజీవి. ఒక్కసారిగా కొండెక్కిన బంగారం. హైదరాబాద్ లో పది గ్రాముల బంగారం తొంభై వేలు. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి NEWS.